పంట వేసి మూడు నెలలు అయింది, పిందె పట్టడం లేదు, పూత వచ్చినా రాలిపోతుంది, అక్కడక్కడ దోమ కూడా కనిపిస్తుంది. అయ్యో, దీనికి ఏంటి పరిష్కారం ఏంటి? అయితే ఒకసారి అశోక్కు ఫోన్ చేద్దాం, ఏదన్నా పరిష్కారం చూపిస్తాడేమో చేద్దాం. హలో అశోక్, అశోక్ ఏం లేదు అశోక్, మూడు నెలలు అయింది పంట వేసి, పంటను చూస్తే ఏమీ ఎదుగుదల లేదు. ఎదుగుదల అంటే పిందెలు పూత వచ్చినా పూత రాలిపోతుంది, అక్కడక్కడ దోమ కనిపిస్తుంది, పిందెలు కూడా పట్టడం లేదు అశోక్. ఏంటి అసలు దీనికి పరిష్కారం ఏమంటావు? ఒకసారి మా పొలం దగ్గరికి వచ్చి ఈ పంటకు కావాల్సినటువంటి పరిష్కారం ఏంటో చెప్పయ్యా కొంత. ఓకే, త్వరగా రండి. అశోక్ వచ్చావా? అశోక్ చూడండి అశోక్, మూడు నెలలు అయింది పంట వేసి, కానీ పంటను గమనిస్తుంటే అసలు మనకు పూత వచ్చినా కూడా రాలిపోతుంది. ఆ తర్వాత అక్కడక్కడ మనం పంటను చూస్తుంటే దోమ పడుతుంది, అది అర్థం కావడం లేదు అశోక్, ఎట్లా అంటారు? పిందెలు కూడా అంత బాగా పట్టడం లేదు. మరి ప పంటకు ఏ మందులు వేస్తే బాగుంటుంది? ఒకవేళ మందులు వేస్తే ఎంత డోసులో వేయాలి? ఒకసారి చెప్పు అశోక్, పంటకు సంబంధించినటువంటి పరిష్కారాన్ని నాకు ఇస్తే బాగుంటుందయ్యా. అర్థమైందండి. మీరు ఫోన్ చేసినప్పుడు నేను ఆలోచన చేస్తున్నప్పుడు నాకు మూడు సమస్యలు కనిపించాయండి. ఆ పంటకు పూత పట్టడం లేదు, పూత పట్టినా కూడా త్వరగా రాలిపోతుంది, అక్కడక్కడ దోమ కనిపిస్తుందని చెప్పారండి. దానికి సంబంధించి నేను బాగా ఆలోచన చేసి రెండు ప్రోడక్ట్స్ను మీ ముందుకు తెచ్చానండి. ఒకటి మహతి కంపెనీ వారి కప్ప ఒకటి, ఇది కూడా మహతి కంపెనీ వారిదే neemoil. ఈ రెండు ప్రోడక్ట్స్ను తీసుకొని వచ్చానండి మీ దగ్గరికి. ఈ రెండు కలిపి అనగా మీరు ఒక లీటర్కి ఈ కప్ప, మహతి కంపెనీ వారి కప్ప ఒక లీటర్కి ఐదు ఎంఎల్, ఇది ఒక ఐదు ఎంఎల్ రెండు కలిపి వాడినప్పుడు మీరు అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు చూడొచ్చండి. అద్భుతమైనటువంటి పూత మీకు కనిపిస్తుందండి. ప్రత్యేకంగా మీరు ఒక లీటర్కు వాడుతున్నప్పుడు మీరు ఎన్ని లీటర్ల పంపు వాడుతున్నారండి? ఇరవై లీటర్ల పంపు అండి. ఓకే అండి, ఇరవై లీటర్లకైతే మనము వంద ఎంఎల్ ఇది, వంద ఎంఎల్ ఇది, రెండు కలిపి వాడితే సరిపోతుందండి. మనము పది రోజులకు ఒకసారి మీరు పంట పైన పిచికారీ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ని మీరు చూడగలరండి రైతు గారు. ఖచ్చితంగా వీటిని వాడి మీ యొక్క ఫలితాన్ని మీరు పొందుకొని ఆనందించాలని కోరుకుంటున్నానండి. రైతులారా, మీరు గమనించినట్లయితే కప్పను చూడండి, కప్ప మహతి కంపెనీ వారి కప్ప అండి. ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. నేను కూడా నా పంటకు వాడి చూశాను. పిందెలు పట్టుకోవడం అయితేనేమి, పూత రావడం అయితేనేమి అసలు అద్భుతంగా పనిచేసిందండి. ఈ మహతి కంపెనీ వారి కప్పను ఖచ్చితంగా రైతులందరూ వాడాలని నేనైతే చెప్తున్నానండి. దీన్ని ఖచ్చితంగా వాడండి. దాంతోపాటు మీకు దోమ ఉంటుంది అంటున్నారండి కొంతమంది రైతులను గమనించినప్పుడు. ఇదో neemoil చూడండి, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు దోమలు ఎలాంటి రకమైనటువంటి దోమలైనా సరే అండి, ఈ neemoil వాడితే వెళ్ళిపోతాయండి ఖచ్చితంగా. ఈ రెండిటిని కలిపి రెండిటిని కలిపి పది పంపులుగా మీరు వాడితే పది రోజులకు ఒకసారి పిచికారి చేసుకుంటే ఇరవై లీటర్ల పంపులో మీరు వాడినారంటే దీని అద్భుతం వేరే విధంగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా వాడాలని కోరుకుంటున్నానండి మీ తోటి రైతుని నేను.